అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sai Dinesh creator. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ముందుగా ఈరోజు ఉదయం నుంచి స్టార్ట్ చేస్తున్నాను పని. అంటే రోజు ఉదయం నుంచే చేస్తారు కానీ మధ్యాహ్నం నుంచి చేయరు కదా ఎవరైనా అని మళ్ళీ కామెంట్ చేస్తారేమో. చేయరులే కానీ నిన్న గోంగూర వస్తే తీసుకున్నారు ఇంట్లో వాళ్ళు. టిఫిన్ చేసి పెట్టాను, టిఫిన్ చేసి వెళ్ళిపోయారనమాట. నిన్న గోంగూర కడిగి ఆరబెట్టాను. ఎండుమిర్చి వేసి చేస్తే చాలా బాగుంటుంది కదా, కొంచెం నిల్వ కూడా ఉంటుంది. పచ్చిమిరపకాయలతో అయితే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. కాకపోతే నాలుగు ఎక్స్ట్రానే వేద్దాం, మిగిలితే కారపొడి చేయొచ్చు. నాలుగు పల్లీలు వేసేసి. అసలు అయితే ఘాటుగానే ఉన్నాయి మిరపకాయలు. కూసన్ని ధనియాలు, కూసన్ని అంటే కొంచెం. ఎండుమిరపకాయలు అయితే ఏగిపోయాయి. ధనియాలు కూడా కొంచెం వేసే బాగుంటాయని చింతపండు కొంచెం నానబెట్టాను. గోంగూర చూడండి, ఎందుకమ్మా ఇలా ఉందో, వెళ్ళిపో మా లోనకి గోంగూర. గోంగూర తోటకాడ కాపు కాసేపు అంతే, మర్చిపోయా. హాయ్ అండి, ఇంకేంటండి సంగతులు? టిఫిన్ చేశారా అందరూ? జీలకర్ర, పసుపు ఎక్కువ వేస్తాను నేను. ఉప్పు, ఉప్పు ఏమంటారు? ఉప్పు మా ఊర్లో అయితే ఉప్పు అంటారు. ఎండుమిర్చి, పసుపు, ఉప్పు, జీలకర్ర, ఎల్లిపాయ, చింతపండు. గోంగూర ఎక్కడ దాకా వచ్చిందో చూద్దామా? ప్రస్తుతానికి ఇక్కడ దాకా వచ్చింది. ఎండు మిరపకాయలు మిక్సీ పట్టాను. అంటే ఏంచిన ఎండు మిరపకాయలు అండోయ్. గోంగూర కూడా రెడీ అయిపోయింది.
చాలామంది నీళ్ళల్లో ఉడకబెడతారు కదా, నేను ఉడకబెడతాను అనుకోండి అప్పుడప్పుడు. ఇవాళ ఆయిల్లో మగ్గిచ్చే ఎండుమిరపకాయలు కదా, పాడవకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటుందని. ఓకే అండి, గోంగూర చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో గోంగూర చట్నీ ఉల్లిపాయ వేసుకొని తింటే ఆ కిక్కే వేరబ్బా. ఏమంటారు ఫ్రెండ్స్, అవునా కాదా? ఇప్పటి వరకు అయితే అన్నం ఉడికే వరకు వచ్చిందండి పని. సరే అండి, ఈరోజు ఈ వీడియో అయితే ఇంతే. ఎండుమిరపకాయల కారం ఎక్కువ అవుతుందని తగ్గించేసాను. ఇది మిగిలాయన్నమాట. సాయంత్రం శనగిత్తలేంచి కారపొడి పడితే ఇడ్లీలోకి చాలా బాగుంటుంది కదా అని నేను అనుకుంటున్నా, బాగుంటుంది. చూసారు కదా ఈ వీడియో. సరే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో, చూడలేదు చూస్తారు కదా నేను అప్లోడ్ చేసిన తర్వాత. చూసారు కదా గోంగూర చట్నీ ఎండుమిరపకాయలతోటి గోంగూర చట్నీ. మా ఇంట్లో ఏంటంటే ఉదయం 10:30 కల్లా 11 గంటలకల్లా టీ, టిఫిను, కాఫీ, భోజనం రెడీ అయిపోవాలన్నమాట. టిఫిన్ ఏమో 7 గంటలకల్లా అయిపోద్ది, టీ, టిఫిన్, కాఫీలు. భోజనం మాత్రం 12 గంటలకే మళ్ళీ చేస్తారు. అందుకని పెందలాడే వంట పని చేసేస్తాను అనమాట. ఇక ఇల్లు ఉడవటం, గిన్నెలో, ఇక మిగతా పని అంటారా చిన్నగా చేస్తూ ఉంటా. సరేలే కానీ ఈ వీడియో నచ్చినట్లయితే నేను చెప్పనండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. సరే, ఈ వీడియో కానీ ఎవరైనా చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ 10:30కి లైవ్ ఇస్తాను, కొంచెం ఇలా వచ్చి ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి అని అంటాను అనుకున్నారా? అస్సలు అనను. సరే అండి, బాయ్ బాయ్. సరే బాయ్ ఫ్రెండ్స్.